అధ్యాయంలో ఉంటది. ఒకటి పేరు అహాబు, ఒకటి పేరు యెహోషాపాతు. ఈ యెహోషాపాతు అనేవాడు కాస్త మంచోడు. ఈ అహాబు అనేవాడు చెడిపోయినాడు. వాళ్ళ ఆవిడే యెజబెలు. రామోత్ గిలాద్ అనే ప్రాంతాన్ని ముట్టడి వేయటానికి, దాని మీద యుద్ధం చేయటానికి బయలుదేరతారు. ఎవరు? అహాబు అనేవాడు బయలుదేరి జోడుగా తోడుగా యెహోషాపాతును రమ్మంటాడు. మన ఇద్దరం పోయి రామోత్ గిలాద్ పట్టణాన్ని పట్టుకుందాం, దాని మీద ముట్టడి వేద్దాం, వస్తావా అంటే, నువ్వు పిలిస్తే రానా, మనం మన ఫ్రెండ్స్ అనుకుంటా బా వెళ్దాం అనుకుంటారు. అనుకుని బయలుదేరబోయేటప్పుడు యెహోషాపాత్ అనేవాడు కొంచెం భక్తి గలోడు అని చెప్పాగా, మనం వెళ్తున్నాం కదా, ఇది దేవుని చిత్తమా కాదా తెలుసుకుందాం, దేవుడు ఏం చెప్తున్నాడో అది చేద్దాం. మరి దేవుని వాక్కు మనకు దొరకాలంటే ఏం కావాలి? ప్రవక్త కావాలి, దేవుని దైవజనుడు కావాలి. దైవజనుడు లేకపోతే దేవోక్తి లేదు, దేవోక్తి లేకపోతే వీడు ఎడుపై గుంటలో పడతాడో తెలియదు. వీడు గుంటలో పడకుండా ఉండాలంటే దేవోక్తి కావాలి, దేవోక్తి కావాలంటే చెప్పే దైవజనుడు కావాలి. కాబట్టి మరి మనకి దేవోక్తి కావాలి కదా, దేవోక్తి తీసుకొని పోదాం మనం. అంటే దేవోక్తి ఒకటేంటి, ఇదిగో నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఉన్నారు ఇక్కడ. నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు ఏకమై ప్రవచించారు, రామోత్ గిలాదు మీదికి పోయి మనం జయం పొందుతామని. ఇంకేంటి నీకు డౌటు అన్నాడు అహాబు. యెహోషాపాత్ అన్నాడు, వీరుగాక యెహోవా ప్రవక్తలలో ఎవరునూ నీ యొద్ద లేరా అన్నాడు. వాళ్ళు ప్రవక్తలే అని అహాబు చెబుతుంటే వాళ్ళు అతను అంటాడు, వీరుగాక యెహోవా ప్రవక్త ఎవరూ లేరా అంటాడు. దాని అర్థం ఏంటో తెలుసా? వీళ్ళందరూ నీ దగ్గర జీతగాళ్ళరా బాబు, వీళ్ళందరూ జీతానికి పనిచేసేవాళ్ళు, వీళ్ళు నీ తప్పులు ఖండించేవాళ్ళు, నిన్ను దిద్దుబాటు చేసేవాళ్ళు కాదు, వీళ్ళు నీకు సర్దుబాట్లు బోధించేవాళ్ళు. అర్థమైందా? నీకు నొప్పి లేకుండా చూసేవాళ్ళు, నువ్వేది ఇష్టపడతావో దాన్ని ప్రవచించేవాళ్ళు వీళ్ళు. వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, జీతగాళ్ళు కాదు. రోషము కలిగి యెహోవా పెట్టిన ఆహారము తింటూ దేవుని కొరకే బతుకుతూ దేవుని వైపే చూస్తూ దేవుడిచ్చిన వాడితో పోషింపబడుతూ ఎవరినైనా సరే ముక్కు మీద వేలుంచి ఏయ్ అని గద్దించేవాడు యెహోవా ప్రవక్త. అలాంటి వాళ్ళు ఎవరు లేరా? ఆ ఒకడున్నాడు, మీకాయా అని ఒకడున్నాడు. కానీ అతడు ఎప్పుడన్నా అడుగు నా విషయమై కీడే ప్రవచించును కానీ మేలు ప్రవచించడు. ఒరా, నువ్వు మంచోడివైతే మేలు ప్రవచిస్తాడు, నువ్వేం చెడిపోయినోడివాయా, నువ్వు చేసేయన్ని దరిద్ర పనులాయా, నువ్వు చేసేయన్ని దేవునికి వ్యతిరేకమైన పనులాయా, నీకెట్లా మంచి ప్రవచిస్తాడు రా?
వీడు అంటాడు, మీకాయా అని ఒక ప్రవక్త ఉన్నాడు, కానీ ఎప్పుడన్నా నోరు తెరవని నన్ను గూర్చి కీడే ప్రవచించును గాని మేలు ప్రవచించడు. అందుకని నాలుగు వందల యాభై మందిని పోగు చేసుకున్నాడు ఈ దురద చెవులు కలిగినోడు. ఎవరు? అహాబు. నాలుగు వందల మొత్తం ప్రవక్తలు నాలుగు వందల యాభై మంది. ఆ ఘట్టంలో ప్రవచించిన వాళ్ళు నాలుగు వందల మంది. అర్థమైంది? ఏలియాని ఎదుర్కొన్నప్పుడు ఇంచుమించు నాలుగు వందల యాభై మంది. ఇప్పుడు ప్రవచించింది నాలుగు వందలు వేసుకో. ఆ యాభై తెచ్చిన వాళ్ళు అదే అంటారులే, మొత్తం జీతాలు సరికేగా. యెహోషాపాతు అన్నాడు, అలాగ అనవద్దు, యెహోవా ఏమి సెలవిచ్చినో దాన్ని తెలుసుకుని వెళదాం. అంటే ఈడొకడు వాడు వచ్చిన కాడి నుంచి నాకు రివర్సే మాట్లాడతాడు కానీ ఒక్కసారి కూడా నాకు ఫేవర్గా మాట్లాడలా. తగలబెట్టాడా? తగలబెట్టాడు, రమ్మనండి. ఇప్పుడు ఆయన వచ్చి చెప్పకపోతే నువ్వు కదలంటావు, ఎట్టబుడతారా నాయన ఇంత పిరిగి పందలో అంటే పోయారు. మీకాయ దగ్గరికి పంపించాడు దూతల్ని, పోయారు. వాళ్ళు అంటారు అడిగి పోయి, ఏ మీకాయ, అహాబు రాజు రమ్మంటున్నాడు రా. ఎందుకయ్యా? ఎందుకు? వాళ్ళు రామోత్ గిలాదు మీద యుద్ధం చేయడానికి పోతున్నారు, జయం వచ్చిద్దో రాదో నిన్ను అడిగి తెలుసుకోవాలంట, నువ్వు దేవుణ్ణి అడగాలంట రా అన్నారు. అంటే ఏం కాదు పొమ్మను, విజయం పొందుతారు పొమ్మను. వాళ్ళు ఏం చెప్పారు? ఆ నాలుగు వందల మంది జయమని చెప్పారు. అయితే పో, జయం వచ్చింది పొమ్మను. ఆ మాట చెప్పమని కాదు మమ్మల్ని పంపించింది, నిన్ను తెమ్మని. వస్తావా రావా? రా. అయితే గుర్తుపెట్టుకో, నాలుగు వందల మంది ఏమన్నారు? జయం పలికారు. నువ్వు వచ్చి కూడా అదే పలకాలి. వార్నింగ్ ఎవరికి? యెహోవా ప్రవక్తకు వార్నింగ్ ఇస్తున్నారు వీళ్ళు, వీళ్ళు ఈ దౌర్భాగ్యులు. ఆయన వస్తాను, కానీ యెహోవా ఏమి సెలవిచ్చునో దానినే చెప్తా. యెహోవా ఏమి సెలవిచ్చునో దానినే చెబుతారే. నేను ఎవడిని లెక్క చేసే రకం కాదురు. నీ రాజు లేదు, రంగప్ప లేదు, ఎవడిని పట్టించుకోనడా, ఎవడిని లెక్క చేసేది లేదు. దేవుడు తప్ప ఎవ్వనికి భయపడం. రాజుకు భయపడి దేవునికి దుఃఖం కలిగేటట్టు చేయమంటావా? దేవుడి సంతోషం కోసం రాజునైనా లెక్క చేయను. చల్ పద, వస్తా పద. పోయారు.
పోతే ఆ మీకాయా రా రా, నీకోసమే ఎదురు చూస్తా ఉన్నావు, నేను యెహోషాపాతు రాజు గారు. ఏంటి నన్ను పిలిపించిన కారణం ఏంటి? మేము రామోత్ గిలాదు మీద యుద్ధానికి పోవాలనుకుంటున్నాం, మాకు జయం వచ్చిద్దా అపజయం వచ్చిద్దా నువ్వు కనుక్కో, సెలవు. రాజా పొమ్ము, నీకు జయం వచ్చును పొమ్ము అన్నాడు ఈయన. వాడంటాడు అహాబు, ఆ మీకాయా నువ్విప్పుడు నిజం పలుకుటలేదు, నా దగ్గర ఈ దోబూచులు ఎందుకు, నువ్వు చెప్పదలుచుకున్నదే చెప్పము అంటే అహాబుకి అర్థమైపోయింది, మీకాయా ఏంది నాకు ఫేవర్ మాట్లాడటం ఏంది, అసంభవం కదా, ఎప్పుడు రివర్సేగా. షోలాపి అసలు సంగతి చెప్పమన్నాడు. అప్పుడు చెప్పాడు, చెప్పమంటావా? చెప్పమనేగా. యెహోషాపాతు రాజా చెప్పమంటావా? చెప్పమనే. దైవజనుడా నిన్ను రమ్మంది, అట్లయితే ఇంటికి వెళ్ళండి అన్నాడు. ఏమన్నాడు? ఇంటికి వెళ్ళండి. అప్పుడు అహాబు మీకాయ వైపు నుంచి యెహోషాపాతుకి వెళ్ళి తిరిగి, నేను చెప్పలా, అది క్యాండిడేట్ ఎప్పుడు రివర్స్, నా పేరు ఎత్తితేనే మంట అతనికి. ఒరే ప్రవక్త కాదురా నాయన, మంట దేవునికి మంట. నీ ప్రవర్తన, నీ క్రియలు, నీ వ్యవహారం దేవుని మనసును నొప్పించింది. కోపం దైవజనుడికి కాదు, దేవునికి. దేవునికి దేవునికి. నేను చెప్పలా? ఇవన్నీ మీకాయ చెప్పక ముందు సిద్కియా అని ఒకడు ఉంటాడు, సిద్కియా అని. వాడు ఒక అబద్ధ ప్రవక్త. వాడు ఏకంగా అహాబు దగ్గరికి ఇనప కొమ్ములు చేయించుకొని వచ్చి, ఇనప కొమ్ములు, అహాబు రాజా నీవు రామోత్ గిలాదు మీదికి వెళ్ళి అక్కడున్న శత్రువుల్ని ఈ కొమ్ములతో పొడిచి చంపుదువు, జయము నీదే, యెహోవా సెలవిచ్చినదేమనగా జయము నీదే అంటున్నాడు. వీడు కోతలు కోస్తున్నాడు అక్కడ. అప్పుడు ఈ మీకాయ పోయాడు. మీకాయ ఇంటికి పోమన్నాడు. ఈ యుద్ధంలో రాజుకు మూడిందిరా, ఇంటికి పోండి అన్నాడు. రాజు అంటే ఎవరు? అహాబు. ఏం చెబుతున్నాడు తెలుసా మీకాయ? అహాబు నీ చావు ఫిక్స్ చేశాడ్రా దేవుడు ఈ యుద్ధంలో, కొంపజేర్రా బతికిపోతావు అని చెప్పాడు. ఈ మాట మీకాయ చెబుతుంటే ఈ సిద్కియా అనేవాడు వచ్చి పెళ్ళును కొడతాడు ఆయన్ని. కొట్టి, నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా ప్రవర్తించ ప్రవర్తించడానికి యెహోవా ఆత్మ ఏ వైపు నుంచి నీ మీదకి వచ్చింది?
అంటాడు కొట్టి. అప్పుడు మీకాయా చెంప మీద చేయి పెట్టుకుని ఏమంటాడో తెలుసా? సిద్కియా, ఇప్పుడు నీకు అర్థం కాదు. సీన్లోకి వెళ్ళిన తర్వాత శత్రువులు మిమ్మల్ని తరుముతున్నప్పుడు దాక్కోవటానికి గుహలు వెతుకుతావు చూడు. ఆ సీన్ కూడా చూశారు, అది కూడా చూపించాడు నాకు దేవుడు. అప్పుడు అర్థమైంది నాన్న సిద్కియా, సంతోషంగా వెళ్ళండి. సావుమూడినోడు చెప్పినా వినడ్రా, సావుమూడినోడు చెప్పినా వినడ్రా, వాడు మిడివేల వాడిని తుంచుకుపోయిద్ది ఆపదో చేసేదేముంది పదా. యెహోషాపాతు అన్నాడు, అయ్యా దైవజనుడా కోపగించుకోకయ్యా, ఏంది చెప్పా. అహాబు రామోత్ గిలాదు మీదికి పోయి అక్కడ యుద్ధములో చచ్చున్నట్లు అతనిని ఎవరి ఎవరు ప్రేరేపిస్తారు, ఏ విధంగా ప్రేరేపిస్తారని సింహాసనాసీనుడైన యెహోవా సరౌండ్ తన చుట్టూ పరలోక సైన్య సమూహాలు ఉన్నాయి, వాళ్లతో మంతనాలు జరిపాడు. కొందరిలాగున కొందరలాగున చెప్పుచూ ఉండగా ఆత్మ ఒకటి ఆయన ఎదుటికి వచ్చి, నాకు సెలవిస్తే నేను పోయి అహాబు రామోత్ గిలాదు మీదికి పోయేటట్టు చేస్తా అంది. ఏలాగున నీవు చేయుదు అని ప్రభు అడిగాడు. నేను వెళ్ళి అహాబు ప్రవక్త యొక్క అబద్ధ ప్రవక్తలు ఉన్నారు కదా, ప్రవక్తలు నాలుగు వందల మంది, వాళ్ళ నోట అబద్ధమాడు ఆత్మగా ఉంటాను. వాస్తవానికి అక్కడ రాజుకు మరణం, కానీ నేనేం పలికిస్తానంటే వాళ్ళ నోట జయమని పలికిస్తా. అప్పుడు ఇంతమంది సపోర్ట్తో వాడు వెళ్తాడు, అక్కడ వాడి కేలు కథం, వాడు ఆట ముగిసిపోద్ది అక్కడ. సరేపో, నీవు అన్నట్టే జయం పొందుదు అని దేవుడు దానికి అవకాశం ఇచ్చాడు. ఇక్కడ దయ్యానికి జయం రావాలన్నా దేవుడే, అదొకటి అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్. దయ్యానికి జయం రావాలన్నా కూడా దేవుడే, లేకపోతే కష్టం.